రేపు జూన్ ఒకటవ తేదీ మొదలు ముప్పై రోజుల పాటు మీనరాశి వారి పూర్తి జీవితం ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. రేపు జూన్ ఒకటవ తేదీ మొదలుకొని ముప్పై రోజుల పాటుగా మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మిశ్రమ కాలం కనిపిస్తోంది. కీలకమైన వ్యవహారాలలో ఆచితూచి అడుగేయాలి. అధికారులు మీ పనితీరుతో సంతృప్తి పడకపోవచ్చు కనుక జాగ్రత్త. అస్థిర నిర్ణయాలతో సతమతం అవుతూ ఉంటారు కనుక కొన్ని జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. కలహాలకు దూరంగా ఉండాలి. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు మంచి జరుగుతుంది. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలు, స్థిరత్వం, కృషికి గుర్తింపు, ప్రశంసలు అందుతాయి. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుందండి. శ్రీ లక్ష్మీ అనుగ్రహం. వ్యాపారంలో తెలివిగా వ్యవహరించి లక్ష్యాలను సాధించండి. వివాదరహితంగా ఉండండి. శుభవార్తలు వింటారు. ఈ సమయంలో దుర్గా ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న జీవితం లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేని రీతిలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం చాలా ఆనందకరంగా మారుతుంది అని చెప్పడంలో అయితే సందేహం లేదండి.
ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. నిత్య జీవితంలో కొన్ని చికాకులు అయితే కలగవచ్చు కనుక జాగ్రత్త. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు శ్రమ అధికంగా ఉండవచ్చు. ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా పడిన ఇబ్బందులన్నింటి నుండి కూడా బయటపడతారు. వైవాహిక జీవితంలో కూడా ఇప్పటి వరకు మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో కూడా ఈ సమయంలో శుభప్రదమైన కాలాన్ని కూడా మీరు గడుపుతారని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీనరాశి వారు ఈ సమయంలో కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం చక్కటి అనుకూలతను తెస్తుందండి. మీరు కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాల్సిన అవసరం అయితే ఈ ఈ ఏడాది మీకు కనిపిస్తోంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు కొంచెం అప్పుల సమస్యలు వేధించవచ్చు. ఖర్చులను నియంత్రించుకోవాలనే సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాల వంటివన్నీ కూడా కొంత ప్రతికూలతను కూడా కలిగించవచ్చు. ఆరవ స్థానం నందు కేతువు ప్రభావం చేత, చతుర్థ స్థానం నందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువులతో కొంచెం జాగ్రత్త వహించాలని సూచన. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించాల్సి ఉంటుంది. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించిన వీరికి అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోయి మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో అయితే ఈ సమయంలో మారబోతోంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, మీనరాశి వారి పూర్తి జీవితం గురించి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపాన్ని గలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చెయ్యవారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగాను ఉంటారు. అయితే ఉత్తరాభద్ర ఒకటో పదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర మూడో పదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం గలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటారు.
వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి కూడా ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావం కలవారుగా ఉంటారు. దైవబలం కూడా ఎక్కువగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో ఉంటుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఈ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు కూడా చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలోనే ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.